నమస్తే, welcome to iNews. వాళ్ళు సినిమా తారలు కాదు, పేరున్న క్రీడాకారులు అంతకన్నా కాదు, బడా రాజకీయ నాయకులు కూడా కాదు. ఇప్పుడిప్పుడే రాజకీయ ఓనమాలు దిద్దుకుంటున్న లేలేత వయస్కులు. కానీ వాళ్ళే ఎంపీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ప్రధాన ప్రచారాస్త్రాలుగా మారారు. తమ అందంతో, మాట తీరుతో కూటమి ప్రచారంలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. కన్నుల పండగలా ఉండే వారిని చూడటానికి, వీణుల విందు చేసే వారి మాటలు వినడానికి కూటమి సభలకు జనం ఎగబట్టారు. వారిప్పుడు సోషల్ మీడియాలో కూడా పెద్ద స్టార్లు అయ్యారు. ఇంతకు ఎవరా గ్లామర్ క్వీన్స్, వారి ప్రత్యేకతలు ఏమిటి? Let's watch the story.
A P ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేసిన మహిళా మనులు ఇప్పుడు పెద్ద స్టార్లుగా మారారు. కూటమి విజయం సాధించడంలో వీరి పాత్రను కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఎన్నికలు ముగిసినా కూడా సోషల్ మీడియాలో వీరి వీడియోలు, ఫోటోలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అమాయకపు అందం, స్పష్టమైన మాట తీరు, పద్ధతైన వేషధారణ వారి ప్రత్యేకత. బుడిబుడి అడుగులు వేసే చిన్నారులు మాట్లాడే ముద్దు ముద్దు మాటల్లా వారు చేసిన ప్రసంగాలు ఎన్డీఏ కూటమి ప్రచారంలో హైలైట్ గా నిలిచాయి. కూటమి విజయంలో ఆ గ్లామర్ క్వీన్స్ పాత్రను ఏమాత్రం కొట్టిపారేయలేమని కామెంట్స్ లక్షల కొద్దీ వస్తున్నాయి. అందరికంటే ముందు చెప్పుకోవాల్సింది Nara Brahmini గురించే. Chandrababu కోడలు, బాలకృష్ణ కూతురు, లోకేష్ భార్యగా బ్రాహ్మణికి ప్రజల్లో మంచి ఫాలోయింగ్ ఉంది. సహజంగానే మంచి వ్యాపారవేత్త అయిన బ్రాహ్మణి తన చక్కని రూపం, చక్కని మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంది. మంగళగిరిలో లోకేష్ విజయంతో పాటు వివిధ నియోజకవర్గాల్లో పర్యటించి కూటమి గెలుపుకు విశేష కృషి చేసింది. ప్రచారం మధ్యలో ఆట విడుపుగా ఆమె వాలీబాల్ ఆడడం, స్కూటీ నడపడం, పంట చేలల్లో తిరగడం ప్రత్యేక ఆకర్షణగా మారింది. నారావారి ఇంటి నుంచి భవిష్యత్తులో ఒక మహిళా నాయకురాలు వస్తే తప్పక అది బ్రాహ్మణి అవుతుంది అనే అంచనాలు స్టార్ట్ అయ్యాయి.
హిందూపూర్ అంటే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట, అవునా కాదా? ప్రత్యేకంగా హిందూపూర్లో ఉండే మహిళల గురించి మాట్లాడాలంటే మీరు చాలా ఆప్యాయత చూపిస్తారు. ఈరోజు మనం చూపి చూస్తున్నాము.
మండదా తమ్మి అనే డైలాగ్తో ఫేమస్ అయిన పొడపాటి తేజస్వినిది ప్రత్యేక శైలి. జగన్ మాటలను అనుకరిస్తూ ఆయన వాదనలో తిప్పికొట్టడంలో తేజస్విని దిట్ట. టెక్ మహీంద్రాలో ఉద్యోగం చేసే తేజస్విని కూటమి ప్రచార సభల్లో తన స్పీచ్లతో అదరగొట్టారు. Chandrababu పాల్గొనే సభల్లో కూడా తేజస్వినికి మాట్లాడే అవకాశం ఇచ్చేవారంటే ఆమె రేంజ్ అర్థం చేసుకోవచ్చు.
అడుగుతున్నా, అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ మూస్తే మండదా అన్నా? ఒక పరిశ్రమ కూడా రాష్ట్రానికి తీసుకురాకపోతే మండదా తమ్ముడు? అంబేద్కర్ విదేశీ విద్య ఆపేస్తే మండదా చెల్లి? కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచితే మండదా అవ్వా? ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచితే మండదా తాత?
చంద్రన్న ఇచ్చే సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ కానుకలు ఆపేస్తే మండదా పిన్ని? భూములిచ్చిన రైతులని కడుపులో కొడితే వాళ్ళకి కడుపు మండదా? అన్నపూర్ణగా వెలసిల్లిన ఆంధ్రప్రదేశ్ కి రాజధాని కూడా లేకుండా చేస్తే ఆంధ్రులకి మండదా?
చిన్నపిల్లల డాక్టర్ అయిన Pulavarthi Trishya Reddy మరో ప్రత్యేక ఆకర్షణ. చంద్రగిరి నియోజకవర్గంలో తన మామ పులిపర్తి నాని తరపున విస్తృతంగా ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టారు. చంద్రగిరి నియోజకవర్గంలో హెల్త్ క్యాంపులు నిర్వహించి బాగా ఫేమస్ అయ్యారు. ఆమె మాట తీరు అందం అందరినీ కట్టిపడేసింది.
గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం, ప్రజల కోసం ఆయన చాలా కష్టపడి ఉన్నారు. చంద్రగిరి ప్రజల కోసం, అభివృద్ధి కోసం చాలా పోరాడుతున్నారు. మావయ్య గారి బ్లెస్సింగ్స్తో చిన్న పిల్లల కోసం మూడు ఉచితంగా మెడికల్ క్యాంప్స్ చేయడం జరిగింది.
నందమూరి బాలకృష్ణ రెండో కూతురు బ్రాహ్మణి సోదరి తేజస్విని కూడా ఈ ఎన్నికల్లో చెమటోడ్చారు. విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసిన తన భర్త భరత్ తరపున ప్రచారం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థులకు ప్రచారం చేసి పెట్టారు. తన మాట తీరుతో ఆకట్టుకున్నారు. బాలకృష్ణ కూతురుగా ఎన్టీఆర్ మనవరాలిగా పరిచయమైన తేజస్విని ఈ ఎన్నికలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అనంతపురం జిల్లా సింగనమల ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి తొలిసారి పోటీ చేసి గెలిచిన Bandaru Sravani Sree తన ప్రసంగాలతో అదరగొట్టింది. ఎన్నికలకు ముందు నుంచి టీడీపీ తరపున సోషల్ మీడియాలో యాక్టివ్ రోల్ పోషించారు. జనసేన వీర మహిళగా గుర్తింపు పొందిన ప్రియా సౌజన్య తన ప్రచారంతో ఉర్రూతలూగించారు. Pawan Kalyan వీరాభిమాని అయిన సౌజన్య అటు సోషల్ మీడియాలో ఇటు ప్రచార సభల్లో ప్రధాన ఆకర్షణగా నిలిచారు. వైసీపీకి గట్టిగా కౌంటర్లివ్వడంలో దిట్టగా పేరు పొందారు. పోటీ చేసిన మొదటిసారే విజయం సాధించి ఏకంగా ఏపీకి హోంమంత్రి అయిన వంగలపూడి అనితది పెద్ద సక్సెస్ స్టోరీ. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచిన అనిత ఓ సామాన్య ఉపాధ్యాయురాలు. ఉద్యోగానికి రాజీనామా చేసి టీడీపీ ఫుల్ టైం వర్కర్గా మారారు. ఆకట్టుకునే ప్రసంగాలతో జనాన్ని కట్టిపడేశారు. Chandrababu ముగ్ధుడై ఆమెను హోంమంత్రిని చేశారు.
Chandrababu నాయుడు గారే కాదండి, Chandrababu నాయుడు గారు విజన్ కూడా పనిచేస్తుందని చెప్పడానికి ఈరోజు మెడ్టెక్ జోన్ ఒక ఉదాహరణ. మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మెడ్టెక్ జోన్ ఆ రోజు Chandrababu నాయుడు గారు ఇనాగ్రేట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా కారు కూతలు కూశారు.
మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కోడలిగా పరిచయమైన Dr Shyama Reddy కూడా ఈ ఎన్నికల ద్వారా ప్రజలకు సుపరిచితమయ్యారు. పీలేరులో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తరపున ప్రచారం చేసి ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించారు. చదివింది ఎంబీబీఎస్ అయినా ఆరితేరిన నేత మాదిరిగా ప్రజల్లో మమేకమయ్యారు. ఈసారి ఎన్నికల్లో Chandrababu, Pawan Kalyan సభలు ఎంత సక్సెస్ అయ్యాయో కూటమి తరపున ప్రచారం చేసిన గ్లామర్ క్వీన్స్ హడావిడి కూడా అంతే సూపర్ హిట్ అయింది.